Pushpa the rule official press meet లో పుష్ప కన్నడ డిస్ట్రిబ్యూటర్ ఓ మాట చెప్పాడు. ఖచ్చితంగా కేజీఎఫ్, కాంతార రికార్డ్స్ బ్రేక్ చేసేలా కర్ణాటకలో పుష్ప టూ మూవీని రిలీజ్ చేస్తామని. ఎస్, చెప్పినట్లుగానే ఇప్పుడు అన్నంత పని చేశాడు పుష్ప. ప్రీ బుకింగ్ మార్కెట్ లెక్కలు చూస్తే కన్నడ మూవీ మార్కెట్ నే కాదు, ఇండియా లెవెల్లో షేక్ చేసింది పుష్ప. డిసెంబర్ ఒకటి అర్ధరాత్రి నుంచి సినిమా ప్రీ బుకింగ్ స్టార్ట్ అయితే ఓ రేంజ్ లో పాన్ ఇండియా మూవీ మార్కెట్ ను ఊపుతుంది పుష్ప బస్. పుష్ప టూను తక్కువ అంచనా వేసిన వాళ్లకు ఇచ్చి పడేశాడు icon star. Pathaan, Gadar two, K G F chapter two వంటి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్లు సెట్ చేసిన రికార్డులను కూడా అధిగమించి సినిమా ప్రీ సేల్స్ విపరీతంగా జరుగుతున్నాయి. ప్రీ బుకింగ్ ప్రారంభమైన మొదటి పన్నెండు గంటలలో పుష్ప టూ మొదటి రోజు మూడు లక్షలకు పైగా టికెట్లను విక్రయించినట్లు నేషనల్ మీడియా పేర్కొంది. దీంతో ఇండియాలో రిలీజ్ కు ముందే ఈ మూవీ పది కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. గత ఏడాది జనవరిలో షారుఖ్ ఖాన్ హీరోగా వచ్చిన పఠాన్ రెండు లక్షల టికెట్లు విక్రయించగా అంతకంటే స్పీడ్ గా పుష్ప ప్రీ బుకింగ్స్ జరిగాయి. ఇప్పటి వరకు పఠాన్ సినిమా బుకింగ్స్ హైలైట్ గా నిలిచాయి. కానీ పాన్ ఇండియా లెవెల్లో పుష్ప టూ డామినేషన్ చూసి బాలీవుడ్ స్టార్ హీరోలకు మైండ్ బ్లాక్ అయింది. పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ లో Pushpa two Kannada blockbuster, K G F chapter టూని రికార్డ్స్ ను బ్రేక్ చేసింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కేజీఎఫ్ హిందీ డబ్బింగ్ వర్షన్ కి మొదటి పన్నెండు గంటల్లో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల టికెట్లు బుక్ అయ్యాయి. డిసెంబర్ ఒకటి మధ్యాహ్నం నాటికి హిందీలో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల టికెట్లు బుక్ కావడంతో పుష్ప ఆ రికార్డ్స్ ను పన్నెండు గంటల్లోనే బ్రేక్ చేసింది. తొలి పన్నెండు గంటల అడ్వాన్స్ బుకింగ్స్ లో పుష్ప టూ హిందీలో ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. తెలుగులో మూడు కోట్లు వసూలు చేసింది. నాలుగు రోజుల సమయం ఉన్నందున ఈ లెక్కలు ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. పఠాన్, జవాన్ వంటి సినిమాలకు వరల్డ్ వైడ్ గా మిలియన్ టికెట్స్ బుక్ అయ్యాయి. పుష్ప స్పీడ్ చూస్తే ఆ రికార్డులన్నీ బ్రేక్ కావడం పక్కా అంటున్నారు ట్రేడ్ అనలిస్టులు. ఏ స్పీడ్ ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఆర్ఆర్ఆర్ ప్రీ బుకింగ్ కలెక్షన్స్ యాభై ఎనిమిది పాయింట్ ఏడు మూడు కోట్లను ఈజీగా బ్రేక్ చేస్తుంది పుష్ప.